గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. అసలైన సనాతనం వైపుకి అడుగులు వేసే దిశగా ఇంకొక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఇది స్వామి వివేకానంద వారికి సంబంధించిన వారి జీవిత చరిత్ర అండి. ఇది రామకృష్ణ మిషన్ దోమలగూడ వీరు ప్రచురించిన సమగ్ర ప్రామాణిక జీవిత గాథ. వివేకానందుల వారి జీవిత చరిత్ర చిన్నప్పటి నుండి నేను చాలాసార్లు చదివాను, నాకు చాలా ఇష్టం కూడా. ఇందులో నుండి మీకు కొన్ని ఘట్టాలు ఇప్పుడు నేను చూపించబోతున్నాను, అది వినిపిస్తాను. ఎందుకు అంటే కొందరైనా గ్రహిస్తారేమో, తెలుసుకుని అర్థం చేసుకుంటారేమో, అర్థం చేసుకుని మారతారేమో అని నా ఆశ. ఎవరో ఏదో రెండు పిచ్చారుకులు అరిస్తే భక్తురాలు బీబీ నాంచారు వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి అని ప్రచారం చేస్తున్న ఉన్మాదులు ఎహనైనా తెలుసుకుంటారేమో. పోనీ వాళ్ళు తెలుసుకోలేకపోయినా వాళ్ళ జీవితాలు అలాగే కనీసము శ్రద్ధాళువులైనా గ్రహించే ప్రయత్నం చేస్తారని చిన్న ప్రయత్నం చేస్తున్నాను. ఇది వివేకానంద స్వామి వారు యాత్ర చేస్తున్నారు, మొత్తం అంతా కూడా దేశం అంతా ప్రయాణం చేస్తారు. అప్పట్లో వారి దగ్గర ధనం ఉండేది కాదు. సన్యాసి కదండి, దొరికింది ఏదో ఎక్కడ ఏం దొరికితే అది తిని వారు ప్రయాణం చేస్తూ ఉండేవారు. ఆ ఘట్టంలోది కాక్రీ ఘాట్ నుండి స్వాములిద్దరూ అల్మోరా వైపుగా నడక సాగించారు. అల్మోరాకు 2 మైళ్ళ దూరంలో మహమ్మదీయుల శ్మశాన వాటిక ఒకటి ఉంది. ఆ చోటు చేరుకునేసరికి ఆకలి దప్పులతో స్వామీజీ స్పృహ కోల్పోయే స్థితికి వచ్చారు. ఆయనను అక్కడ కూర్చోబెట్టి అఖండానంద నీళ్ల కోసం వెతుక్కుంటూ వెళ్ళాడు. ఆ శ్మశాన వాటిక పర్యవేక్షకుడైన జుల్ఫీకర్ అలీ అనే మహమ్మదీయ ఫకీర్ శ్మశాన వాటిక సమీపంలో ఒక గుడిసెలో నివసిస్తున్నాడు. అతడి వద్ద ఆహారం అంటూ ఏదైనా ఉన్నది అంటే అది ఒక దోసకాయ మాత్రమే. స్వామీజీ పరిస్థితి చూడగానే అతడు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ దోసకాయను ఆయనకి ఇచ్చాడు. మరీ బలహీనంగా ఉన్న స్వామీజీ ఆ కాయను తన నోటికి అందించమన్నారు. అందుకు ఆ ఫకీర్, స్వామి నేను ఒక మహమ్మదీయుడిని అన్నాడు. అయితే ఏమిటి, అదో పెద్ద విషయం కాదు, మనమందరము సోదరులమే కదా అని నవ్వుతూ స్వామీజీ అడిగారు. ఫకీర్ ఆ దోసకాయను స్వామీజీకి తినిపించాడు. స్వామీజీ బడలికి తీరింది. నిజానికి ఆ వ్యక్తి నా ప్రాణదాత, ఆ విధంగా జీవితంలో ఎన్నడూ నేను అలసి సొలసిపోలేదు అని కాలాంతరంలో స్వామీజీ చెప్పారు. ఇప్పుడు ఏమంటారండి, మనందరం ఎంతో అభిమానించే, ఎంతో ప్రేమించే, ఆదర్శవంతంగా భావించే స్వామి వివేకానంద ఆకలితోటి అలమటించిపోయి వేళకేమీ లేక చీకట్లో నడిచి నడిచి ఎక్కడ ఆహారం కానరాక ఒక మహమ్మదీయుల శ్మశాన వాటిక బయట కళ్ళు తిరిగి స్పృహ తప్పి పడిపోతే ఆ శ్మశాన వాటికకి కాపలాగా ఉంటున్న ఎవరో ఒక ముసలి మహమ్మదీయుడు, ఆయన దగ్గర కూడా ఏం లేదు, ఒక దోసకాయ ఉందంట. అయ్యో బాప్ మనం వెళ్ళేసేసి ఆ దోసకాయ ఇవ్వబోతే తినే పరిస్థితిలో లేని స్వామీజీ కాస్త తినిపించు అన్నాడట. దాంతో ఆ మహమ్మదీయుడు తినిపించాడట. ఈ కథ కూడా అబద్ధం, మా వివేకానందుడు ఆ పని చెయ్యడో, ఆకలితో మలమల మాడైనా చచ్చిపోతాడు కానీ ఇలా మహమ్మదీయుడు చేతి తిండి తింటాడా అని భూస్థాపితం చేసేస్తారు ఈ కథని. సరే, నాలోనూ కులతత్వమా 210వ పేజీలో ఉంటుందన్నమాట. ఆగ్రా నుండి స్వామీజీ బృందావనం బయలుదేరారు. చివరి 30 మైళ్ళ దూరము ఆయన కాలినడకనే వెళ్లాల్సి వచ్చింది. బృందావనం ఇక 2 మైళ్ళు మాత్రమే ఉందనగా స్వామీజీని ఆకలి అలసట ఆవహించాయి. దారిలో ఒక వ్యక్తి కూర్చుని తాపీగా హుక్కాతో పొగ తాగుతూ ఉండటం స్వామీజీ కంటపడింది. కాస్త పొగ పీలిస్తే ఉత్సాహం వస్తుందని స్వామీజీ అతన్ని సమీపించి తమ ఆకాంక్షను తెలియజేశారు. అందుకు ఆ వ్యక్తి, అదలా స్వామి, నేను మరుగుదొడ్లు శుభ్రం చేసేవాడిని, నా హుక్కా ఉపయోగించి మీరు పొగ త్రాగడమా అని అడిగాడు. నిజమే కదా, ఇతగాడి హుక్కా ఉపయోగించి నేను పొగ తాగడమా అనుకుని స్వామీజీ అక్కడి నుండి కదిలి వెళ్ళిపోసాగారు. అలా కాస్త దూరం వెళ్ళగానే హఠాత్తుగా ఆయన మనసులో ఠక్కుని ఈ ఆలోచన మెదిలింది. ఏమిటి, నేను ఒక సన్యాసిని, కులతత్వము కులప్రతిష్ట లాంటి వాటినన్నింటినీ త్యజించాలని ప్రతిజ్ఞ చేశాను కదా, ఒక క్షణంలో ఇలా నన్ను నేను మర్చిపోయానే. ఈ ఆలోచన మొదలుగానే స్వామీజీ సిగ్గుతో బిక్కచచ్చిపోయారు. వెంటనే వెనకకు తిరిగి అతడి వద్దకొచ్చి, సోదరా, పొగ సిద్ధం చెయ్యి అన్నారు. ఆ వ్యక్తి మళ్ళీ, స్వామి మీరు ఒక సన్యాసి, నేను అస్పృశ్యుడిని అన్నాడు. ఇప్పుడు స్వామీజీలో ఎలాంటి సంశయమూ లేదు, అసందిగ్ధంగా ఉన్నారు. ఆ వ్యక్తి మాటలను పట్టించుకోకుండా అతడి హుక్కా ఉపయోగించి పొగ త్రాగిన తర్వాతనే అక్కడి నుంచి బయలుదేరారు. ఒక అస్పృశ్యుడు నోట్లో పెట్టుకుని ఏ హుక్కా పీల్చాడో ఆ హుక్కానే వివేకానంద స్వామి కూడా పీల్చారు. ఇంకా వారు దేశాటనం చేస్తుంటారండి. నవరాత్రులు వస్తాయి, దుర్గా నవరాత్రులు వస్తాయి కదండి. దసరా నవరాత్రులు వచ్చినప్పుడు బెంగాలీ వాళ్ళు ఒకరోజు కన్యా పూజ చేస్తారు. చిన్న ఆడపిల్లని కూర్చోబెట్టి ఆమెను అమ్మవారి స్వరూపంగా భావించి పూజ చేయడం తప్పనిసరి. ఆ వేళ స్వామి ప్రయాణంలో ఉంటారు. దారిలో మార్గ మధ్యంలో ఒక మహమ్మదీయ వ్యక్తి కనపడ్డాడు. పేద మహమ్మదీయ వ్యక్తి. అతనికి ఒక చిన్న కూతురు ఉంది, ఒక పాప ఆడపిల్ల. ఆ వివేకానంద స్వామి వారు ఆడపిల్లని చూసి ఆ అమ్మాయిని దుర్గా అమ్మవారిగా భావించి ఆ పిల్లని కూర్చోబెట్టి ఆ పిల్లకి దుర్గా పూజ చేసి నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇప్పుడు మహమ్మదీయ బాలికని దుర్గా అమ్మవారిగా భావించి వివేకానంద స్వామి వారు దుర్గా పూజ చేశారు కాబట్టి ఆ కథ కూడా భూస్థాపితం చేద్దాము మనం. ఇలాంటివి అడుగుతూ ఉంటే ఏం రాస్తారో తెలుసా? ఫేక్ ఐడీలతోటి వాళ్ళ ఛానల్స్లోనే రాసుకుంటారు. ముస్లిం ముసుగులో ఉంది, ముస్లిం ఈవిడ హిందూ ముసుగులో ఉంది కాబట్టే ముస్లిం బీబీ నాచారికి ముస్లిం భక్తులకి సపోర్ట్ చేస్తుంది. నేనైతే ఫేక్ ఐడీలతో రాయను, డైరెక్ట్గా నేనే కమ్యూనిటీ పోస్ట్ పెడతాను, డైరెక్ట్గా నేనే వీడియోలు చేసేస్తాను. అంత సత్తా ఉంది నా దగ్గర. ఫేక్ ఐడీలతోటి రాయాల్సిన అవసరం నాకు లేదు. కరోనా వైరస్ ఉందండి. కరోనా వైరస్ చెడ్డది, కరోనా వైరస్ ఎంతోమందిని చంపేసింది, కరోనా వైరస్ దుర్మార్గమైంది, భయంకరమైనది, ప్రమాదమైంది అనేసి 24 గంటలు దాన్ని ద్వేషిస్తావా? నీవు బాగా తిని స్ట్రాంగ్గా ఉండి వ్యాధి నిరోధక శక్తి, రోగ నిరోధక శక్తి పెంచుకొని అది నిన్ను ఏమీ చేయలేని స్థితికి నీవు ఎదగాల. ఏది కరెక్ట్ మీరు చెప్పండి. అర్థమవుతుంది కదండి, ఏది కరెక్ట్ మీరు చెప్పండి. కరోనాని 24 గంటలు ద్వేషించుకుంటూ కూర్చుంటావా? అది నిన్ను ఏమీ చెయ్యలేని స్థితికి నువ్వు ఎదుగుతావా? ఏది కరెక్ట్ అండి చెప్పండి. నా మాటల్లో తప్పు ఉంటే నేను సరిదిద్దుకోవడానికి రెడీగా ఉన్నాను. దయచేసి కామెంట్ సెక్షన్లో రాయండి. నీ దేవాలయాలు నువ్వు జాగ్రత్తగా కాపాడుకో.
ప్రభుత్వ ఆధీనంలో నుండి హిందువుల ఆధీనంలో ఉండే విధంగా దేవాలయాల్లో సొమ్ము ప్రభుత్వాలు తీసుకొని ఖర్చులు పెట్టకుండా విధంగా కట్టుదిట్టమైన వ్యవస్థ ఒకటి ఏర్పాటు చేసుకుంది. ముందు హిందువులు ఎలా బ్రతకాలని సనాతన ధర్మం చెప్పిందో ఆ విధంగా బ్రతకాలి. నీ జోలికి, నీ ఆస్తుల జోలికి, నీ ఆడపిల్లల జోలికి, నీ గోమాతల జోలికి, నీ దేవాలయాల జోలికి ఎవ్వరూ రాకుండా కట్టుదిట్టమైన వ్యవస్థ నీవు ఏర్పాటు చేసుకో. అవతల వాడు ఉంటే అంతా పోతే అంతా, మనకెందుకు ఇంకొకటితో? వాడు మన జోలికి వస్తే పోరాడాలి, మన్ను గరిపించాలి, ఏ వెనక తగ్గాల్సిన అవసరం లేదు. ఈ వదిలేసి ఎప్పుడో బీబీ నాచారి భక్తి చేసింది, ఆవిడ జన్మతః మహమ్మదీయురాలు కాబట్టి ఆ చరిత్ర అబద్ధం. ఆ రామానుజుడు వారు ఢిల్లీ పోవడం ఏంటి, సుల్తాన్ కలవడం ఏంటి? మా రామానుజుడు వారు బ్రాహ్మడు, ఢిల్లీ పోడు, రాంగ్. వివేకానందుడు చివరి పరిస్థితిలో ఉంటే శ్మశానంలో కాపలాగాసే ఒక ముసలి మహమ్మదీయుడు దోసకాయ తినిపిస్తే తిని నేను బ్రతికాను, అతడు నా ప్రాణదాత అని చెప్తున్నాడు. ఈ పేజీ కూడా చించేద్దామా? ఈ కథ కూడా భూస్థాపితం చేసేద్దాం. ఒక చిన్న మహమ్మదీయుల పాపని దుర్గమ్మలా భావించి కన్యాపూజ చేశాడు. ఇది కూడా చించేద్దాం. ఈ పేజీ కూడా ఈ పుస్తకంలో నుండి చించేద్దాం. స్క్రీన్ మీద చూడండి ఒకసారి. జన్మతః మహమ్మదీయ మహిళ ఘర్వాపసి వచ్చి శివభక్తురాలై ఉండి కాశీలో ఉండి శివుని సేవించుకోవాలని తన కుటుంబంతో కాశీ వచ్చి ఒక కాలనీలో ఉంటుంటే అప్పటికే ఆ కాలనీలో వాళ్ళు ఒక శివాలయం సగం కట్టించి డబ్బులు లేక మరేవో కారణాల వల్ల వదిలేస్తే ఆవిడకి విషయం తెలిసి తను కట్టించాలనుకుంటే శివుడు కూడా స్వప్నంలో దర్శనమిచ్చేసి పూర్తి చేసి సేవ చేయని చెప్పాడని ఈవిడ తన సొంత డబ్బు ఖర్చు పెట్టి ఆ శివాలయం పూర్తి చేసి తన నిత్యము శివాలయంలో అభిషేకాలు చేసుకుని పూజ చేసుకుంటాం. ఏ విధంగా ఇప్పుడు ఘర్వాపసి వచ్చిన ఆ మహిళని ద్వేషిస్తావు? ఆ మహిళలో పార్వతీదేవిని చూడరా? నేనైతే పార్వతీదేవిని చూస్తాను ఖచ్చితంగా. బీబీ నాంచార్ లక్ష్మీ స్వరూపం అనకూడదట. నేను ఆమెను లక్ష్మీ స్వరూపం అంటాను. ఇదిగోండి, ఈ నూర్ ఫాతిమా అనే శివాలయం కట్టించిన శివభక్తురాలు ఎవరైతే ఉందో, వారణాసిలో నివసిస్తుందో, ఈమెను పార్వతీ స్వరూపం అంటాను నేను. స్వామి వివేకానంద వారి పుస్తకంలో ఇప్పుడు నేను చెప్పిన మొత్తం రాంగ్ అని రామకృష్ణ మిషన్ వారితో నిరూపించడం చూద్దాం. ద్వేషం ఎప్పుడు కూడా ఆత్మను నాశనం చేస్తుందండి. ఖండించాలి, పోరాడాలి, అధర్మం పీచం అణిచివేసేయాలి. అంతేగాని అప్పుడెప్పుడో బీబీ నాంచారు ఉంది, అప్పుడెప్పుడో కబీర్ దాస్ ఉన్నాడు కాబట్టి ఇప్పుడు మన గుళ్ళు పోతున్నాయి. ఇప్పుడు వరకు వేరే వాళ్ళందరూ లాక్కొని కబ్జా చేసిన గుళ్ళు ఆస్తులు మొత్తం బీబీ నాంచారు వల్లే పోయాయండి. ధర్మ పోరాటం అనే ఒక పేరు అడ్డం పెట్టుకొని ఎంత ఉన్మాదంగా ప్రవర్తిస్తున్నారో చూడండి. మారాలండి, మంచి మార్పు కోసం ప్రయత్నం చేద్దాం. గోవింద సేవ ఫాలోవర్స్, భగవద్గీత కుటుంబం, భగవద్గీత రోజు ఫాలో అయ్యేవాళ్ళు ఇలాంటి కంపలో పడి ఆత్మనాశనం కొని తెచ్చుకోకండి. అలా అని ఇంకొకటి అధర్మం సహించాల్సిన అవసరం లేదు. అధర్మం పీచం అడిచిపడేయాలి. వాళ్ళల్లో కూడా ఎవరైనా సనాతన ధర్మంలోకి వచ్చిన వాళ్ళు, భక్తులైన వాళ్ళు ఉంటే వాళ్ళు మంచి అంతా చేర్చుకోవాలి, గౌరవించాలి, ఆదరించాలి, మర్యాదగా ప్రేమభావంతో చూడాలి. రెండు అవసరమే, గుర్తుపెట్టుకోండి. క్లారిటీ కోసమని ఇన్ని వీడియోస్ చేయాల్సి వచ్చింది. ఇంతటితో ఈ ప్రసంగాన్ని కూడా నేను ముగిస్తున్నాను. అందరికీ చక్కగా అర్థమయ్యేలా చెప్పగలిగానని భావిస్తున్నానండి. అలాగే ఇంకొన్ని మంచి విషయాలతో ఇంకొన్ని వీడియోస్ చేసుకుందాం. ధర్మో రక్షతి రక్షితః, సత్యమేవ జయతే. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.